మనకి శ్రావణ శుక్రవారాలు ఎంత ఇంపార్టెంటో శ్రావణ మంగళవారాలు కూడా అంతే ఇంపార్టెంట్. ఎందుకంటే శ్రావణ మంగళవారాలు కూడా శ్రావణ గౌరీ వ్రతాలు చేసుకుంటూ ఉంటారు కాబట్టి శ్రావణ మంగళవారాలు ఏ తిథులు వచ్చినాయి, ఏ ఏ డేట్స్లో వచ్చినాయో ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ శ్రావణ మంగళవారం జూలై 29, పంచమి తిథి, ఉత్తరా నక్షత్రం. రెండవ శ్రావణ మంగళవారం ఆగస్టు 5, ఏకాదశి తిథి, జ్యేష్ఠ నక్షత్రం. మూడవ శ్రావణ మంగళవారం ఆగస్టు 12, తదియా తిథి, పూర్వభాద్ర నక్షత్రం. నాలుగవ శ్రావణ మంగళవారం ఆగస్టు 19, ఏకాదశి తిథి, ఆరుద్ర నక్షత్రం, గౌరీ వ్రతం ఆచరిస్తారు. సో కాబట్టి మీరు ఏ వ్రతం చేసుకోవాలన్నా, ఏ నోములు నోచుకోవాలన్నా శ్రావణ మాసం చాలా ఇంపార్టెంట్. శ్రావణ మాసంలో చేసే వ్రతానికి కానీ నోముకు కానీ దానికి డబుల్ ఫలితం ఉంటుంది. కాబట్టి ఏ వ్రతం చేసుకోవాలనుకున్నా శ్రావణ మాసంలో చాలామంది గణపతి హోమాలు జరిపించుకోవాలనుకుంటారు, 7 శనివారాల వ్రతాలు స్టార్ట్ చేస్తారు. అలాగే సత్యనారాయణ స్వామి వ్రతం పౌర్ణమి రోజున జరుపుకుంటారు. ఆ ఫలితం ఏదైతే ఉందో అది డబుల్ ఫలితాన్ని ఇస్తుంది కాబట్టి శ్రావణ మాసంలోనే జరుపుకోవడం జరుగుతుంది. సో కాబట్టి ఎవరెవరైతే శ్రావణ మాసం కోసం వెయిట్ చేస్తూ ఉంటారో ఈ తిథులను అయితే ఖచ్చితంగా నోట్ చేసుకోండి.